దర్శనం.
శ్రీమాన్ సంపత్ కుమార కృష్ణమాచార్య వారు.
జై శ్రీమన్నారాయణ. మంగళం నరసింహాయ మంగళం గుణసింధవే మంగళానాం నివాసాయ యాదాద్రీశాయ మంగళం. ఈరోజు జరుగుతున్నటువంటి సభా సదనంలో కూర్చున్నటువంటి పెద్దలందరికీ కూడా నమోవాకములు అర్పిస్తూ చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న దర్శనం శర్మ గారికి కూడా అభినందనలు తెలియజేస్తూ, శంకరమంచి వారికి, చల్లా శ్రీనివాస శర్మ గారికి ఇద్దరికీ కూడా పరమహంస పరివిరాజకులు, జగదాచార్యులు, పద్మవిభూషణ పురస్కార గ్రహీతలు శ్రీ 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 త్రిని శ్రీమన్నారాయణ రామాంజనేయ స్వామి వారు వారి మంగళాశీస్సులు, అలాగే యాదాద్రీశుడి ఆశీస్సులు, అలాగే మా వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులు అందిస్తూ రావడం జరిగింది. అందించడానికి వారిద్దరు కూడా వైదికంలో, అటు జ్యోతిషంలో, ఇటు సిద్ధాంతంలో చాలా కృషి చేస్తున్నందుకు వారిని అభినందిస్తూ జై శ్రీమన్నారాయణ.
దర్శనం.